ओम चतुर्भुजे चंद्रकलावतम से कुचोन्नते कुंकुमरागशोने कुंद्रेक्षुपाशाकुशपुष्पाण हस्ते नमस्ते जगदे कमाता श्री महाकाली श्री महालक्ष्मी श्री महासरस्वती देवी नमो नमः श्री दुर्गा चंडी परदेवताई नमो नमः वीक्षिस्तुन्नटुवंटी దేవీ భక్తులందరికీ కూడా శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు అట్లాగే విజయదశమి దుర్గాష్టమి మహర్నవమి విజయదశమి శుభాకాంక్షలు అందచేస్తూ మా ఆశీర్ మా ఆశీర్వచనం మనకి అక్టోబర్ ఫస్ట్ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కూడా మన యొక్క భ చక్రంలో అంటే అంతరిక్షంలో ద్వాదశ రాశి చక్రాలలో గ్రహాలు మారుతూ ఉంటాయి అందులో ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసంలో సూర్యుడు అక్టోబర్ పదిహేడవ తేదీన కన్యారాశిలోంచి నీచస్థితి కలిగినటువంటి శత్రుక్షేత్రమైనటువంటి తులారాశిలోకి ప్రవేశిస్తున్నారు ఆగ అక్టోబరు మూడవ తేదీన బుధుడు కన్యారాశిలోంచి తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు శుక్రుడు అక్టోబర్ తొమ్మిదవ తేదీన నీచస్థిత రాశి అయినటువంటి మిత్రక్షేత్రమైనటువంటి కన్యారాశిలోకి ఆగమనం చెందుతున్నాడు గురు మహానుభావుడు అక్టోబరు పదిహేడవ తేదీన తన యొక్క ఉచక్షేత్రమైనటువంటి మిత్రక్షేత్రమైనటువంటి కర్కాటక రాశిలోకి తన యొక్క స్వంత నక్షత్రంలో ఉండి ప్రవేశిస్తూ చాలా చాలా మంచి శుభాలని అందజేస్తున్నాడు శని మహానుభావుడు అక్టోబర్ ఐదో తేదీన మేనరాశిలో వక్రించి ఉండి నక్షత్ర మార్పు అంటే పూర్వాభద్రా నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు అంటే శుభ నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి శని కూడా గురుడిచ్చే ఫలితాలని సంపూర్ణంగా చాలామందికి ఇవ్వబోతున్నాడు రాహువు కుంభరాశిలో ఉన్నాడు కేతువు సింహరాశిలో ఉన్నాడు కాబట్టి ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాశులు వారికి ఏ విధమైనటువంటి విశేష శుభ ఫలితాలని కలుగు చేస్తున్నాయి ఏ ఏ సందర్భాలలో ఇబ్బందులు కలుగు చేస్తాయో మనం తెలుసుకుంటూ ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసంలో మనకి రెండవ తేదీన అక్టోబర్ రెండవ తేదీన విజయదశమితో ప్రారంభం అవుతుంది కాబట్టి చాలా శుభ పరిణామము అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ చక్కగా ప్రసాదిస్తుంది ఎవరు ఏ విధమైనటువంటి కోరికలు కలుగుతాయో ఆ కోరికలన్నీ ఫలిస్తాయి అని చెప్పుకోవాలి ముఖ్యంగా అక్టోబర్ మాసంలో మనకి కార్తీక మాసం ప్రారంభమవుతుంది అట్లాగే ఈ కార్తీక మా ఈ యొక్క అక్టోబర్ మాసంలోనే మాసశివరాత్రి సంకష్టహర చతుర్థి అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీన కార్త్యవీర్యార్జున జయంతి ఇది చాలా చాలా విశేషత్వం అండి కాబట్టి ఈ యొక్క కాత్యవీర్యార్జునుడు ఆయన మహా రాజు అయితే ఆయనకి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో చాలా విశేషమైనటువంటి మంత్రాన్ని ఆయన యొక్క కాత్యవీర్యార్జున మంత్రం అని చెప్పి చాలా విశేషత్వాన్ని కలిగి ఉంటుంది కొంతమంది ఏదైనా వస్తువులు పోగొట్టుకున్నా బంగారం దొంగిలించబడి ఉన్నా లేకపోతే ఎవరైనా సరే మనుషులు తప్పిపోయినా కొన్ని సంవత్సరాల వరకు తిరిగి రాకపోయినా ఇట్లా ఏదైతే తప్పిపోయినాయో అవి మళ్ళీ తిరిగి ఇప్పుడు సపోజ్ ఇళ్ళల్లో మనకి ఏదన్నా దొరకలేదనుకోండి టెన్షన్ పడకుండా ఆందోళన చెందకుండా ఓం కార్తవీర్యార్జునాయ నమ అనేటటువంటి ఈ చిన్న మంత్రాన్ని ఆయన మంత్రాన్ని కనుక తలుచుకున్నట్లయితే వెంటనే మనకి కాస్త దరిదాపుల్లో ఉన్నటువంటి వస్తువు మన కళ్ళకి ప్రత్యక్షం అవుతుంది ఎందుకంటే ఆయన సహస్ర బాహువులు కలిగినటువంటి శరీరాన్ని పరమేశ్వరుడు వరంగా ఇచ్చాడు కాబట్టి ఈ యొక్క కార్తీవీర్యా కార్తీవీర్యార్జున జయంతి రోజున మరి నా యొక్క చిన్న సంకల్పం అయితే కలిగింది మా యొక్క పీఠంలో ఎవరైతే ఇరవై ఆరో తేదీ లోపల ఈ అక్టోబర్ ఇరవై ఆరో తేదీ లోపల ఎవరైతే కనుక వారి మనుషులు ఎవరైనా తప్పిపోయినా కొన్ని సంవత్సరాలయ్యి వాళ్ళ యొక్క విషయం తెలియకపోయినా అట్లాగే వారి యొక్క వస్తువులు ఏదైనా కనపడకుండా పోయినా అంటే బంగారం కానీ వెండి కానీ ఎవరై ఎవరి చేతన దొంగిలింపబడి ఉన్నా అట్లాగే ఎవరికైనా సరే మానసికంగా చిత్త చాంచల్య ప్రవృత్తి ఉన్నా ఈ విషయాలు ఎంతో ముఖ్యంగా దొంగల భయం ఎక్కువగా ఉన్నా ఎక్కువగా వస్తువుల్ని పారవేసుకుంటున్నా అది పరుసులు కావచ్చు డబ్బు కావచ్చు బంగారం కావచ్చు ఈ యొక్క దోష పరిహారార్థమే కార్తీవీర్యార్జున జపాన్ని ఒక మూడు రోజులు చేసి అంటే ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఈ మూడు రోజులు స్వామివారి యొక్క జపాన్ని చేసి ఇరవై తొమ్మిదవ తేదీన బుధవారం అష్టమి అయింది గోపాష్టమి గోవులకి దానా తినిపించి వాటికి ఆహారంగా ఇస్తూ ఉంటారు ఆ రోజున చక్కగా మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో వారి ఎవరైతే సంకల్పించుకొని నాకు గోత్రనామాదులు ఫోన్ చేసి ఇస్తారో వారికి తగినటువంటి దక్షిణ తీసుకొని కార్తివీర్యార్జున జయంతి సందర్భంగా ఆయన యొక్క మూలమంత్రంతో స్వామివారి హోమము చేయాలని నిశ్చయించుకొని ఉన్నాను కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసంలో ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు గ్రహాల యొక్క స్థితిగతులు మేషరాశి వారి నుంచి మీనరాశి వారి వరకు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాము ఓం శ్రీమాత్రే నమ మీనరాశి మీనరాశి వారికి ఈ అక్టోబర్ మాసంలో సూర్యగ్రహము అక్టోబర్ పదిహేడు వరకు చేసేటటువంటి వ్యాపార విషయాలలో కావచ్చు భార్యాభర్తల విషయాలలో కొన్ని ప్రతికూలతలు అప్రయత్నాలు జరిగే అవకాశం ఉంది అయితే అక్టోబర్ పదిహేడు తర్వాత షష్టాధిపతి అయి సేవక వృత్తి ఉద్యోగ స్థానాధిపతి అయి రాజకీయ నాయకులకు కానీ అధికారాలకు సంబంధించి గవర్నమెంట్ అధికారులకు కానివ్వండి అష్టమంలో నీచ స్థితిని పొందుతున్నాడు ఈ యొక్క సూర్య భగవానుడు ఒక రకంగా చెప్పాలంటే అష్టమంలో సూర్యుడు ఉండటం కొంత ఆరోగ్యానికి హానికరం అంటే అనారోగ్య బాధలు ఎక్కువే అవకాశాలు ఉంటాయి సూర్యుడు అష్టమంలో ఉండటం ద్వారా ఆకస్మికంగా తండ్రికి ఏదైనా ప్రమాదం కలిగే అవకాశం ఉంటుంది వీరికి కూడా ఏదైనా ట్రావెలింగ్కి సంబంధించి లేదా భార్యాభర్తల మధ్య గవర్నమెంట్కి సంబంధించిన వ్యవహారాలు ఏదో రకమైనటువంటి సమస్య గవర్నమెంట్ రిలేటెడే కోర్టు వ్యవహారాల దగ్గర వెళ్ళే అవకాశం ఉంటుంది ముఖ్యంగా అవమానాలు ఎక్కువ అవుతాయి వీళ్ళ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పూర్తిగా దిగిపోయే అవకాశాలు ఉంటాయి అష్టమంలో రవి ఉండటం ద్వారా అట్లాగే మీనరాశి వారికి చతుర్థంలో కొంచెం ప్రతికూలంగా ఉన్నటువంటి గురుడు ఇప్పుడు అక్టోబర్ పదిహేడు తర్వాత చాలా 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 అనుకూలమైనటువంటి పంచమ స్థానంలో దాదాపుగా యాభై రోజులు అటు ఇటుగా ఉంటాడు ఉచ్చస్థితిని పొంది ఉంటాడు దాని ద్వారా వీరికి ఎప్పటి నుంచో రావాల్సినటువంటి పాత బాకీలు ఏదైనా ఉంటే వసూలయ్యే అవకాశం ఉంటుంది అట్లాగే ఆ ఏదైనా వృత్తి ఉద్యోగాలలో ఆ వీరు యొక్క శ్రమకి తగ్గ ఫలితాన్ని అనుభవించడానికి అవకాశం ఉన్నాయి లేకపోతే ఉద్యోగంలో ఆ వీరు ఎదురు చూస్తూ ఉంటారు ఇక్కడ రావాలని కానీ ఒక్కోసారి అది బెడుసుకుంటే ప్రమాదం కూడా ఉండే అవకాశం ఉంటుంది అంటే ఉన్న ఉద్యోగం మార్పు చెందటానికి ముందు పోయే అవకాశం కూడా ఉంటుంది అంటే ఉన్నతమైనటువంటి ఉద్యోగ స్థితి పొందడానికి ముందు జరిగే చిన్న ప్రక్రియ అయితే గురుబలం అనేటటువంటిది చాలా శుభ పరిణామాలు ఇస్తుంది కాబట్టి ఒకవేళ మీకు పోయినా అది అంటే అవతల వాడు మిమ్మల్ని అట్లా బ్రాంచ్ చేయించవచ్చు ఇది కాదు మీకు విదేశాలలో ఉద్యోగానికి అవకాశం ఇస్తున్నామని చెప్పచ్చు కాబట్టి ముందు భయాన్ని ఆ తర్వాత యోగాన్ని కూడా ఇచ్చే అవకాశము గురుగ్రహము ఐదో స్థానంలో వస్తున్నారు అట్లాగే ముఖ్యంగా సంతాన ప్రాప్తి గురుగ్రహం ఐదవ స్థానంలోకి రావడం ద్వారా సంతాన ప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది సంతానం వలన విశేషమైనటువంటి ధనలాభాలు కలుగుతున్నాయి మీనరాశి వారికి అట్లాగే షేర్స్ లేకపోతే ఏదైనా ఎప్పుడైనా స్థలం ఉంటే కనుక లేకపోతే భూములు ఉంటే కనుక ఆ భూములన్నిటికీ తగ్గ విలువలు పెరగటము లేకపోతే పెరిగినటువంటి విలువలకి వీళ్ళు క్యాష్ చేసుకోవటము అది ఎక్కడ దాచిపెట్టుకోవాలో తెలియకపోవటము ఇట్లా గురువు యొక్క దృష్టి పడటం ద్వారా వీరికి ఎన్నో రకాలైన అనుకూలతలు కలుగుతున్నాయి ఉన్నత విదేశాలకు వెళ్ళాలి అక్కడ చదువుకోవాలనుకున్న వాళ్ళకు కూడా వాళ్ళ అధిష్టం నెరవేరుతుంది బ్యాంకులు వాళ్ళు కూడా ధనాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు మీనరాశి వారికి ముఖ్యంగా సప్తమంలో ఇప్పుడు శుక్రుడు అక్టోబర్ తొమ్మిది నుంచి వస్తాడు ఇది కొంత అవయవకరము ఎందుకంటే సప్తమంలో ఉన్నటువంటి శుక్రుడు నీచ స్థితిని కూడా పొంది ఉంటాడు దాని ద్వారా భార్యాభర్తల మధ్య కుటుంబ విషయాలలో కావచ్చు వ్యాపార విషయాలలో కావచ్చు భార్యాభర్తల్లో బంధువర్గం నుంచి కావచ్చు ఆకస్మికంగా ఏదో రకమైనటువంటి తగాదాలు గొడవలు ఎప్పుడు కలహాలు అసలు పట్టణ వాళ్ళకి అసలు సమస్య లేవు అనే పరిస్థితి లేకుండా ఉంటుంది నరఘోషలు ఎక్కువగా ఉంటాయి ఎంత సంపాదించినా అంత సంపాదించామనేటటువంటి భూతత్వంలో చూసే వాళ్ళు ఎదుర్కొంటే ఎక్కువ ఉంటూ ఉంటారు దాని ద్వారా వీరికి లోపల లోపల ఏదో తెలియనటువంటి అప్రశాంతత మనల్ని ఎవరో గమనిస్తున్నారు మనకు వచ్చే తక్కువైనా కూడా ఎక్కువగా వస్తుందని భావిస్తున్నారు అని చెప్పి నిరాశ నిస్పృహలకు గురవుతారు ముఖ్యంగా వ్యాపారంలో ఆ భాగస్వామి విషయంలో కొన్ని అనుమానాలు తెల్లెత్తే అవకాశం ఉంటుంది వాళ్ళ మధ్య సంబంధ బాంధవ్యాలు తొలగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి సప్తమంలో ఉన్నటువంటి శుక్రుడి వల్ల ఏంటంటే వస్త్రపరమైనటువంటి నగలపరమైనటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళకి కొంత క్రయ విక్రయాదుల్లో కొన్ని మోసపూరితమైనటువంటి పరిస్థితులు లేకపోతే అవతల వాళ్ళు మిమ్మల్ని అవమానించడం అనుమానించడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి భార్యాభర్తలు మాత్రం అవమానాలు అనుమానాలు లేకుండా ఉన్నంతలో అన్యోన్యతగా ఉండండి ఈ మీనరాశి వారు అట్లాగే ఆ బుధుడు రవి బుధుడు బుధుడు కూడా అష్టమంలోకి మారుతున్నాడు ఒక రకంగా అది యోగ్యకరమే చదువుకునేటటువంటి విద్యార్థులకి అష్టమంలో ఉన్నటువంటి బుధుడు ఒక రకంగా చెప్పాలంటే కనుక వీరికి వ్యాపారం మీద మక్కువ పెరుగుతుంది వ్యాపారం అంటే ఏదో రకంగా నేను వ్యాపారం చేస్తే ధనం వస్తుంది దాని ద్వారా నేను ఎంజాయ్మెంట్ చేయొచ్చని అక్కడ జాగ్రత్తగా ఉండండి దాని ద్వారా తండ్రికి అపాయము లేకపోతే తండ్రి తండ్రితో మీకు విభేదం కలగడానికి అవకాశం ఉంది విద్య ఎందుకు కరెక్ట్ అయినటువంటి ఫోకస్ కట్టండి లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీ యొక్క ఆలోచన చర్యలు మంచివి కాదని అనుకోండి ఎందుకంటే తెలివితేటల్ని ఉపయోగపడేట్టుగా మార్చుకోవాలి ఈ మేనరాశి వాళ్ళు అష్టమంలో బుధుడు ఉండటం చాలా యోగ్యకరం దాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి కానీ ఒక రవితో కలిసి ఉండడం ద్వారా ఆ యొక్క శక్తి తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి విద్యార్థులు లేకపోతే ఈ బాండింగ్ వ్యవస్థకి సంబంధించిన వాళ్ళు ఏజెన్సీస్ బ్రోకర్స్కి సంబంధించిన వాళ్ళు గవర్నమెంట్తో ఇంటర్లింక్ ఉన్న వాళ్ళకి కొంత కష్టదాయకమైనటువంటి పరిస్థితి అని చెప్పుకోవచ్చు వస్తాయనుకున్నటువంటి వ్యాపారంలో లాభాలు కానీ ఏమైనా కూడా కొంచెం తగ్గే అవకాశం దాని ద్వారా మానసికమైనటువంటి ఒత్తిడి ఎక్కువగా ఉంటాయి ముఖ్యంగా సెల్ఫ్ ఎనర్జీ అనేది పూర్తిగా కలిగిపోయే అవకాశం ఉంటుంది అయితే కేతువు ఆరో స్థానంలో ఉండటం ద్వారా ఉద్యోగంలో కొంత వెసులుబాటు వస్తుంది అనుకుంటారు కానీ శుక్రుడు యొక్క ప్రభావం సూర్యుడు యొక్క ప్రభావం బాలేదు కాబట్టి గణపతి ఆరాధించేయండి అతి కష్టం మీద మీరు చేసే ఉద్యోగం నిలబడటమా లేకపోతే ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలించడం అనేది జరిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావంలో ఈ మీనరాశి వారికి చాలా చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కాబట్టి ఆ అనుకున్న ప్రతి విషయంలో కార్య ఆలస్యాలు ఆటంకాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి శనిగ్రహ ఆరాధన శనిగ్రహ పాశుపతి రుద్రాభిషేకాలు లేదా శనిగ్రహానికి సంబంధించిన దాన ధర్మాదులు ప్రదక్షిణాలు శనివారం ఉపవాస నియమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేస్తూనే ఉండాలి తప్పదు ద్వాదశంలో పన్నెండవ రాశిలో ఉన్నటువంటి రాహువు కొంత మానసికంగా నిర్లిప్తని చేసే ప్రతి కార్యక్రమంలో ఏదో భూతత్వంలో పెట్టినట్టుగా ఇది జరగదు అని వీళ్ళకి వీలే చేస్తూ ఉంటారు కాబట్టి శని రాహులకి సంబంధించినటువంటి దోష పరిహారార్థమే మీరు ఎప్పుడూ కూడా అలా చేస్తూ ఉండి కాస్త మినపప్పుతో చేసిన స్వీట్స్ లేకపోతే మినపప్పుతో చేసినటువంటి వడలు ఎవరికైనా దాన ధర్మాదు వృద్ధులకి దాన ధర్మాదులు చేస్తూ ఉండండి మీకు అంతా శుభమే జరిగే అవకాశం ఉంటుంది ఓం శ్రీమాత్రే నమ వీక్షిస్తున్నటువంటి ఆ ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న విన్నపము జన్మజాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితులు ఆ గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాలు ఇంకా చాలా చాలా పోర్ట్ఫోలియోస్ ఉంటాయి వాటిల్ని బట్టి మాత్రమే దశలు అంతర్దశలను బట్టి మనకి జీవితం నడుస్తూ ఉంటుంది అయితే అక్కడ జరిగేటటువంటి ఆ వ్యవహారం అంతా కూడా మనకి రాసిపెట్టి ఉంటుంది జీవితకాలం అంతా ఎలా ఉంటుంది అనేది అది మనకి గోచారంలో ఆ గ్రహాలు ఏ నక్షత్రాల్లో ఏ రాశుల్లో ప్రయాణం చేసేటప్పుడు అవి మనకి చంద్రుని నుంచి మానసికంగా ఎటువంటి ప్రయోజనాల్ని అప్రయోజనాలని ఇస్తాయి అనేటటువంటి విషయం ఆధారపడి ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే జాతకరిత్యా చర్చించాలి అనుకుంటే కనుక నాకు ఫోన్ చేయండి డైరెక్ట్గా నేనే మీతో మాట్లాడతాను నాకంటూ అసిస్టెంట్లు ఎవరూ లేరు నేనే మీతో మాట్లాడతాను అట్లాగే ఎవరైనా సరే ఫోన్ చేసేటప్పుడు గురువుకి సంబంధించినటువంటి దక్షిణ మస్టర్డ్ షుడ్ అండి ఎందుకంటే ఒక జాతక చక్ర వివరించ వివరంగా చెప్పాలి లేకపోతే మీతో చర్చించాలి అంటే మా యొక్క మేధస్సుని ఉపయోగించాలి కాబట్టి దానికి తగ్గ దక్షిణని మీరు ఇవ్వగలిగితే దయచేసి ఫోన్ చేయండి ఎందుకంటే దక్షి గురు దక్షిణ లేకుండా అవతల వ్యక్తులు ఏది చెప్పించుకున్నా ఏది చేయించుకున్నా దానికి ఫలితం దక్కదని శాస్త్రము గురువులు కూడా అదే చెప్పారు ఎందుకంటే నాకున్న అనుభవంలో కొన్ని ఎదురు దెబ్బలు తగులుతున్నాయి కాబట్టి నేను డైరెక్ట్గా ఈ విషయాన్ని మీ అందరికీ చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి ఎవరైతే చెప్ప ఎవరైతే జాతకాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారో వారు డైరెక్ట్గా ఒక సమయంలో మీరు ఫోన్ చేయండి లేకపోతే ముందు మెసేజ్ చేయండి వాట్సాప్లో నేను రిప్లై ఇస్తాను దానికి తగ్గట్టుగా ముందు ఆ యొక్క అపాయింట్మెంట్ తీసుకొని ఆ అపాయింట్మెంట్లో మీరు గురుదక్షిణ వేసిన తర్వాత ఈ సమయంలో మీరు చక్కగా నేను ఒక సమయాన్ని నిర్దేశిస్తా ఆ సమయంలో మీరు చక్కగా మాట్లాడచ్చు మీ జాతక విశేషాలు తెలుసుకోవచ్చు కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ అవి ఏమి ఉండవు వాళ్ళు ప్రశ్న చక్రం ద్వారా అంటే మీరు ఏదైనా అనుకోవాలంటే ముందు వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి నేను ఒక టైం చెప్పా ఒక టైం అనుకుంటా ఆ టైంలో మీరు చేసినప్పుడు నేను అందుబాటులో ఉంటే ఆ ఆ సమయంలో ఏదైతే మనకి గ్రహ చక్రం చూపిస్తూ ఉంటుందే గ్రహస్థితులు దాని ద్వారా కూడా మనం చక్కగా చక్రాల్లో మీ అనుకున్న పనులు జరుగుతాయా లేదనే విషయాన్ని కూడా మనం చక్కగా చర్చించుకోవచ్చు కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గమనిస్తారని గమనించగలరని आशीस्तु तो, ओम नमः शिवाय